నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువు గారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం. ద్వాదశ రాసుల వాళ్ళకి, పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమఃశివాయ శివ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః దుర్గాదేవి ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మహావిష్ణు మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఆంజనేయ స్వామి ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ప్రతిరోజు ఈ దేవతలకు నమస్కరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషం, సర్ప దోషం, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. తన లాభం, వస్తులాభం, వస్తు లాభం కలుగును. మీ కోరికలన్నీ నెరవేరును. సంతానం లేని వాళ్లకు సంతానం కలుగుతుంది. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ. ధనుస్సు రాశి సాజిటేరియస్. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మీ సంవత్సర మాస ఫలాలు, రాశి ఫలాలు. ఈ రాశి వారికి జనవరి నెలలో ఈ నెలలో మీరు కొత్త ఆలోచనలు, కొత్త ప్రారంభాలను చూడవచ్చు. పాత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త వహించండి. కుటుంబంలో శాంతి, సంతృప్తి కలుగుతుంది. ఈ రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఇది సృజనాత్మకతకు గొప్ప సమయం. ఉద్యోగస్తులకు ప్రమోషన్ అవకాశాలు కలవచ్చు. వ్యాపారాలు విస్తరించవచ్చు. ఆరోగ్యంపై కాస్త జాగ్రత్త అవసరం. ఈ రాశి వారికి మార్చి నెలలో ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. ప్రయాణాలు ఉంటాయి. ఇవి లాభసాటిగా ఉంటాయి. సంబంధాలు మెరుగుపడతాయి. విద్యార్థులకు శుభ ఫలితాలు. ఈ రాశి వారికి ఏప్రిల్ నెలలో నూతన స్నేహాలు, సంబంధాలు ఏర్పడవచ్చు. ఆర్థికపరమైన లాభాలు అందుతాయి. కుటుంబంలో సంతోషం, కొత్త పెట్టుబడులు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారికి మే నెలలో ఆరోగ్యం మీద కాస్త శ్రద్ధ అవసరం. పనిభారం ఎక్కువగా ఉంటుంది. కొత్త అవకాశాలు వస్తాయి. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు కలిగే అవకాశం ఉంది. ఈ రాశి వారికి జూన్ నెలలో ఈ నెలలో మీరు మంచి ఫలితాలు పొందగలరు. కొత్త ప్రాజెక్టులు విజయవంతంగా జరుగుతాయి. ఆర్థికపరమైన లాభాలు, ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారికి జూలై నెలలో విద్యార్థులకు ఇది మంచి సమయం. కొత్త అవకాశాలు కనపడతాయి. కుటుంబంలో సంతోషం, శాంతి, ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం.
ఈ రాశి వారికి ఆగస్టు నెలలో ఈ నెలలో మీ కష్టానికి మంచి ఫలితాలు దక్కుతాయి. ఆర్థిక పరంగా లాభాలు ఉంటాయి. కొత్త ప్రాజెక్టులు విజయవంతం. కుటుంబంలో సంతోషం. ఈ రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్త అవసరం. పాత బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. వ్యాపారంలో విస్తరణ, లాభాలు, కొత్త పెట్టుబడులు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారికి అక్టోబర్ నెలలో సృజనాత్మకతకు మంచి సమయం. కుటుంబంలో సంతోషం, కొత్త అవకాశాలు వస్తాయి. ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారికి నవంబర్ నెలలో ఈ నెలలో మీ కష్టానికి మంచి ఫలితాలు, ఆర్థిక పరంగా లాభాలు, కొత్త ప్రాజెక్టులు విజయవంతం, కుటుంబంలో సంతోషం. ఈ రాశి వారికి డిసెంబర్ నెలలో ఇది విజయవంతమైన సమయం. కుటుంబంలో శాంతి, సంతోషం, కొత్త పెట్టుబడులు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యంపై కాస్త జాగ్రత్త అవసరం. ఈ రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలాలు సారాంశం. ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారికి కొత్త అవకాశాలు, సవాళ్లు, విజయాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా మంచి ఫలితాలు, కుటుంబంలో శాంతి, సంతోషం కలుగుతాయి. ఆరోగ్యపరంగా కాస్త శ్రద్ధ అవసరం. సృజనాత్మకత, శక్తి, ఉత్సాహం కలిగిన సంవత్సరం. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువు గారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం. ద్వాదశ రాసుల వాళ్ళకి, పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమఃశివాయ శివ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః దుర్గాదేవి ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మహావిష్ణు మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఆంజనేయ స్వామి ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ప్రతిరోజు ఈ దేవతలకు నమస్కరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాం, సర్ప దోషం, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. తన లాభం, వస్తులాభం, వస్తు లాభం కలుగును. మీ కోరికలన్నీ నెరవేరును. సంతానం లేని వాళ్లకు సంతానం కలుగుతుంది. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ.